సంగారెడ్డి పట్టణంలోని అస్భవనంలో పట్టణ కమిటీ ఆధ్వర్యంలో వేద పండితుల సమక్షంలో శాస్త్రోక్తంగా హోమం జరిపించి అంగరంగ వైభవంగా సామూహిక ఉపనయనం కార్యక్రమం నిర్వహించారు... ఈ సామూహిక ఉపనయన కార్యక్రమంలో జిల్లాలోని సోమవంశ క్షత్రియులతో పాటు వివిధ రాష్ట్రాల నుండి కూడా పాల్గొన్నారు... ఈ సందర్భంగా వివిధ ప్రాంతాలు రాష్ట్రాల నుండి ఉపనయనం కోసం వచ్చిన వారందరికీ శుభాకాంక్షలు తెలియచేసిన సంగారెడ్డి ఎస్ఎస్కే సమాజ్ కార్యవర్గం... ఈ కార్యక్రమంలో సంగారెడ్డి పట్టణ ప్రధాన సమాజ్ అధ్యక్షులు కోనేరు చందర్, ఉపాధ్యక్షులు చవాన్ సత్యనారాయణ, చవాన్ పురోషోత్తం, ప్రధాన కార్యదర్శి పండరినాథ్తో పాటు చవాన్ సురేష్ మరియు కార్యవర్గ సభ్యులు, యువజన సమాజ్ కార్యవర్గం, స్థానిక మహిళలు పాల్గొన్నారు...
వదిలిపెట్టించండి. గోవిందాయ నమః. గోవిందాయ. అందరూ ఆచమనం చేశారు కదా, మూడు సార్లు తాగించి నాలుగోసారి వదిలిపెట్టించారా? ఇద్దరు ఉన్న వాళ్ళు ఇద్దరికి చేయించాలి, ఇద్దరు పిల్లలు కూడా చేయించాలి. కేశవాయ స్వాహ, గోవిందాయ నమః. అందరూ కూడా నేను చెప్పేటువంటి మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః నమః, శ్రీధరాయ నమః, కేశాయ నమః, దామోదరాయ నమః, వాసుదేవాయ నారసింహాయ నమః, అచ్యుతాయ జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, శ్రీకృష్ణాయ నమః. ఇప్పుడు చెప్పినటువంటి ఇది స్మరణ చేసుకుని నమస్కారం చేయండి. ఇప్పుడు తండ్రి గారు ఆచార్యులందరూ కూడా నాతో ప్రాయశ్చిత్తం కరిష్యే. చక్కగా ఈ మంత్రం చెప్పిన తర్వాత ఇందాక మీరు ఆచమనం చేసినటువంటి నీటిని ఒక్కసారి ముట్టుకోండి. ఆచార్యులు ఒకసారి చేతితో ఇలా నీళ్ళు ముట్టుకోండి. అందరూ కూడా శ్రద్ధగా వినాలి.
ఇప్పుడు చేసేది ఏమిటి అని అంటే, పిల్లవాడు ఆచమనం చేసిన తర్వాత, ఆచమనం అయిన తర్వాత చాలా ప్రధానమైన కర్మ. అర్థమైందా? పిల్లవాడు ఏమేమైతే దోషాలు చేశాడో అవన్నీ నివృత్తి అయిన తర్వాతనే ఉపనయనం చేయాలి. గిన్నె శుభ్రంగా ఉంటేనే దాంట్లో ముందు పాత్ర శుభ్రంగా ఉండాలి, అవునా కదా? దాన్ని పాత్రత చేకూర్చడము అంటారు. దానికి వాడు దానికి పాత్రుడైతేనే అప్పుడు మనం చేయడం, లేకపోతే లేదు. కాబట్టి ఈ దోషాలన్నీ నివృత్తి జరిగి వారు ప్రాయశ్చిత్తం చేసుకుంటే తప్ప ఉపనయనం చేయడానికి మనకు అధికారం లేదు, చేసుకోవడానికి పిల్లవాడికి అధికారం లేదు. దీనిని అనుపనీత ప్రాయశ్చిత్తము అంటారు. ఏమంటారు? అనుపనీత ప్రాయశ్చిత్తము కూడా మహాదోషం. అది మహా అంటే మహాదోషం, ఎప్పుడు అలా చేయకూడదు. గచ్చన్మూత్ర పురీషోత్సర్జన కామచార కామవార భక్ష్యాభక్షణ భోజ్యాభోజన అస్నేహ స్నేహన అస్పృశ్యాస్పర్శన సజాతీయ విజాతీయ క్రీడాచరణ సహచరణ సల్లాప సంస్పర్శన కాలా అన్ని చేస్తున్నామా లేదా మనం? ఇవేమి పెద్ద దోషాలు లాగా పరిగణించట్లేదు ఇవాళ రేపు చిన్నపిల్లవాడు కానీ. కాబట్టి సారేకున్నా అని అంటారు పెద్ద మనుషులు. కాబట్టి ఆ దోషాలన్నీ కూడా వాడికి చేయాలి. అనుపనీత ప్రాయశ్చిత్తం చేయాలి అంటే నాలుగు మంత్రాల చేత పిల్లవాడి కాస్త షూ తిప్పండి, మా ఇందాక చెప్పాను కదా. కాబట్టి అనుపనీత ప్రాయశ్చిత్తం చేయాలి. చెబుతూ ఉన్న సందర్భంలో నీళ్లు పోసి ఆ నీళ్లను పరమాత్మకు అందజేస్తే ఆ దోషాలన్నీ కూడాను పోతాయి. కాబట్టి శ్రద్ధగా చేయండి. అంటే మీ పిల్లవాడిని ఉపనయనం చేసుకోవడానికి మీరు రెడీ చేస్తున్నారు అన్నమాట. అంటే వాడిని కడుగుతున్నారు, పాత్రకు కడిగినట్టుగా వాడిని శుభ్రం చేస్తున్నారు, తలతల వేసే బంగారం లాగా చేస్తున్నారు. ఇప్పటివరకు బంగారం ఏంటి, కొంచెం ఇన్ని రోజులు స్నానం చేసి చేసి బంగారం కలర్ తగ్గింది, వాడి కలర్ పెంచాలి ఇప్పుడు. అర్థమైంది కదా? అలాగా అనుపనీత ప్రాయశ్చిత్తం చేయండి. పిల్లలందరూ కూడా ఇలా దోశలు పట్టుకోండి. అనుపనీత ప్రాయశ్చిత్తం కరిష్యే. కటువులందరూ కూడాను దోశలు పట్టండి. ఇట్లా దోశలు, దోశలు అంటే రెండు చేతులు. ఆ చెంబు ఉంది కదా, ఆ చెంబును మీరు చేతితో పట్టుకోండి. పట్టుకొని స్పూన్ తీసుకోండి చేతిలో. లేనటువంటి వాళ్ళు నీళ్లు కాసిన పక్క వాళ్ళ దగ్గర నీళ్లు సర్దుకోండి. చేసామో లేదో వీటన్నిటికీ కూడా నువ్వు కలిపి ఆహుతి చేతిలో నీళ్లు పట్టుకోండి. గర్భాదాన పుంసవన సీమంత ఉన్నయన జాతక అన్నప్రాశన స్థూల కర్మణాం కర్మభిః కాలాతీత ప్రాయశ్చిత్త.
पाय सभी जना ऊपर कार्यक्रम चल रहे होटल अल्टीमेट कार्यक्रम को Telangana state industrial infrastructure chairman के శ్రీమతి తూర్పు నిర్మల జగ్గిరెడ్డి గారు వారికి నియమితులైనటువంటి వారు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే సామూహిక ఉపనయన కార్యక్రమంలో सभी जना सभी जना को सहयोग से ये कार्यक्रम संपन्न करते रहे। सभी जना को सहाय सहकार से ये कार्यक्रम में पार्टिसिपेट करता, भाग ले रहा है सभी जना। और ये सामूहिक विवाह में निर्मला जग्गिरेड्डी मैडम भी आया तो थे, इनके भी स्वागत सुस्वागत करता। एक कार्यक्रम कंप्लीट हो जा, एक बाद नेक्स्ट कार्यक्रम चालू हो।
మేధాం మహ్యం ప్రజా. పిల్లలు చెప్పాలి. అంగీరస సప్త ఋషి ప్రజాపతి ఇదం నమః. ఇక అన్ని ఆహుతులు కూడా పిల్లవాడే వేయాలి, అబ్బాయి తోటే వేయాలి. దైవీయా మానుషీ మేధా సా మామా విశద ఇహ స్వాహ. చెప్పండి. మేధాదేవ్యా ఇదం రామ వస్తుదాయకే స్వాహ. వరుణాయ ఇదం నమమ. తత్వాయా బ్రహ్మణ అనండి. అగ్ని ఇదం నమమ. సత్సన్నో అగ్నే మమో భవతి నీతిష్ఠో అస్యావస భక్తిష్ఠో లక్షణాభ్యాం ఇదం నమమ. ఓం త్వమగ్నే అయాస్యయా సన్మనసాహ్యః అయాసన్ హస్యతే అయసేగ్నయ నమమ. మళ్ళీ వేయండి. భువ స్వాహ. వాయవ వాయవ ఇదం నమమ. మళ్ళీ వేయండి. శుభ స్వాహ.
ఓకే.
ఓం సహ జై సహస్రార్జున, జై రేణుకా మాత.
ఇక్కడే చూసి.
మా ఎస్ఎస్కే సమాజ్ సామూహిక ఉపనయన కార్యక్రమంకు గత ఇరవై సంవత్సరాల నుంచి ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి చేస్తుంటాము. ఈ ఉపనయన కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం ఏంటిదంటే, ఇది ఒక విధంగా చెప్పాలంటే బాబుకు జంజరోద్ధరణ ధారణ, అంటే జంజరాన్ని మంత్రి మంత్రించి జంజరోధారణ చేస్తాము.
ఒక్క నిమిషం
ఓం భూర్భువ స్వహ అనే మంత్రం చదివించి చేపిస్తాం. కాబట్టి ఆ బాబుకు ఒక ఆధ్యాత్మికత వైపు ఒక తెలియాలన్న ఉద్దేశంతో మేము జంజరోధారణ కార్యం చేయిస్తాము. ఈ యొక్క జంజరోధారణ కార్యక్రమానికి నలువైపుల నుండి, ఇంచుమించు నాగ్పూర్ నుంచి కూడా వచ్చారు, ఇక్కడికి మహారాష్ట్ర నుంచి వచ్చారు, కర్ణాటక నుంచి వచ్చారు, సోలాపూర్ నుంచి వచ్చారు, చాలామంది సూరత్ నుంచి కూడా వచ్చారు, గుజరాత్ నుంచి కూడా పిల్లలు. ఎందుకంటే ఈ సామూహిక ఉపనయనం అనేది ఒక పెద్ద ఒక పండుగ లాంటిది మా కమ్యూనిటీ హాల్, మా కమ్యూనిటీ లోపల. కనుక మళ్ళీ ఇలాంటి సామూహిక ఉపనయన కార్యక్రమం ఇచ్చేసిన మా బంధుమిత్రులకు అందరికీ మా ఎస్ఎస్కే సమాజ్ నుంచి స్వాగతం, సుస్వాగతం. Thank you. సహకరించిన మా మీ మీడియా ద్వారా తెలుపగలరని మన నియర్ అబౌట్ మా ఈ యొక్క సామూహిక ఉపనయన కార్యక్రమం టోటల్ సిక్స్టీ మెంబర్స్ పిల్లలకు మేము మూకొమ్మడిగా చేస్తున్నాం.
సిక్స్టీ మెంబర్స్ ఉంటారు.
కాబట్టి మళ్ళీ మా మీడియా మిత్రుల ద్వారా ఈ యొక్క మెసేజ్ను
అందించడం.
పాస్ చేయగలరని మా యొక్క మనవి. Thank you.
జై సహస్రార్జున. అల్లాదుర్ అమ్మవారి ఆశీర్వాదంతో, గాయత్రి మాత ఆశీర్వాదంతో సామూహిక ఉపనయనాలు ఎస్ఎస్కే సమాజ్ సంగారెడ్డి తరఫున మేము చేయడానికి నిర్ణయించినాము. అందరూ కూడా చాలా సహకరించారు. ఈ కార్యక్రమంలో సామూహిక ఉపనయనాలకు పిల్లలు జోగిపేట, అల్లాదుర్గు, కర్ణాటక, సూరత్ అంద వాళ్ళ వాళ్ళ పిల్లలను కూడా తీసుకొచ్చి ఇక్కడ ఉపనయన సామూహిక ఉపనయనంలో పార్టిసిపేట్ చేస్తున్నారు. ఈ ఉపనయము ఉపనయనమును ఏదైతే జంజనం వేస్తారో వాళ్లకు ఈ గాయత్రి మంత్రం ఉపదేశం అవుతుంది. వీళ్ళు గాయత్రి మంత్రంని పంతుల ద్వారా ఏ విధంగా వాడుకోవాలి, ఏ విధంగా దీన్ని గాయత్రిని ఇది చేసుకోవాలనేది ఈ ఉప పంతుల ద్వారా అందు వాళ్ళందరికీ చేస్తారు. ఇక్కడ యజ్ఞము, ఈ యజ్ఞ కార్యక్రమం కూడా జరుగుతుంది. ఇంకో విషయం ఏంటంటే మ్యార మా ఎస్ఎస్కే బంధు బంధువులలో ఫస్ట్ ఉపనయనం అయిన తర్వాతనే మ్యారేజ్ చేస్తారు. ఒకవేళ మ్యారేజ్ డేట్ తీసిన తర్వాత కూడా ఉపనయనము కాలేదు అంటే మళ్ళా వాళ్లకు ఉపనయనం ఖచ్చితంగా మళ్ళీ చేసిన తర్వాతనే వాళ్లకు మ్యారేజ్ ఫిక్స్ అవుతుంది. అందు గురించి ఏంటంటే ఈ మ్యారేజ్లో సగభాగం అనుకోండి. ఈ ఉపనయన కార్యక్రమంకు ఈ ఈ లాస్ట్ టూ థౌజండ్ ఫిఫ్టీన్లో నైంటీ ఫైవ్ మెంబర్స్కి ఉపనయనం ఈ సమాజ్ ద్వారా జరిగింది. ఇప్పుడు నియర్ అబౌట్ సిక్స్టీ మెంబర్స్ కు ఎన్రోల్మెంట్ చేసినాము. ఈ కార్యక్రమంలో అరవై మంది పిల్లలు సామూహికంగా పార్టిసిపేట్ చేసినారు. వాళ్లకు ఉపనయనము, ఈ జంజరధారణ అనేది జరుగుతున్నది. ఈ కార్యక్రమంలో వివిధ గ్రామాల నుంచి వచ్చిన అందరికి కూడా, ప్రెసిడెంట్, సెక్రటరీ అందరికి కూడా మా తరఫున ధన్యవాదాలు. ప్రెస్ మీడియా ప్రెస్ మీడియా తర్వాత ప్రెస్ మీడియా వాళ్ళ తరఫున ఏదైతే ఉన్నదో ఈ మేము పూర్తిగా వాళ్ళ సహకారంతో మేము ఈ సందేశం ఇస్తున్నాం.